నాయకులు మనందరి గుండెల్లో మరి ఈ కార్యక్రమంలో వచ్చేసిన ఒక చెక్ డ్యాము, అదేవిధంగా ఇప్పుడు మన చెరువుకు ఒక యాభై లక్షల రూపాయలతో కల్వర్టు ఇచ్చినందుకు యాభై లక్షల రూపాయలు ఇదే ఇచ్చినందుకు వారికి మనం నా తరఫున మన గ్రామ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పల్లెల్లో పల్లె ప్రగతిలో భాగంగా మరి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఇచ్చి అదేవిధంగా అభివృద్ధి సహకరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రంలో మన కేసీఆర్ గారు ప్రభుత్వం పదిహేను పది సంవత్సరాల నుంచి మరి ఏం ప్రభుత్వం జరిగిందని అనుకుంటే పెన్షన్లు, ఉచిత కరెంటు, దళిత రైతు బంధు, అదేవిధంగా లేని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమం కానీ వీటి అభివృద్ధి కానీ చాలా ముందు అభివృద్ధి పథంలో నడుస్తున్నది. మరి అదేవిధంగా మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రానికి ఏర్పడినటువంటి మన తెలంగాణ మరి ప్రపంచ మన భారతదేశంలో ముందు నంబర్ వన్ స్థానంలో ఉన్నది. కాబట్టి దయచేసి మీరు గమనించాలి ఓటేసి ఓటేసే ముందు, ఎందుకంటే మన రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా జరిగింది, అంతకుముందు ఏ విధంగా ఉన్నది, మరి దాన్ని గమనించి మరి రౌతే రైతు ఏందో మరి రత్నం ఏందో అని తెలుసుకొని తప్పకుండా ఓటేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మరి బాజిరెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
అన్నం ఉడికిందా లేదా? నా గురించి నేను బాగా చెప్పుకోవడం మంచిది కాదు. నేను ఈ ప్రాంతంలో రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాంతం ఎంత డెవలప్ జరిగిందో మీకు బాగా తెలుసు. నాది నేను డబ్బా కొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్రం ఎట్లా ఉంది, తెలంగాణ రైతులు కానీ, తెలంగాణ ఉన్న రైతులు కాకుండా అన్ని వర్గాల ప్రజలు కానీ చాలా పచ్చగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఇవన్నీ బాగానే ఉండేవి. ఇంకా ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్ వచ్చిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి, కర్ణాటకకి వెళ్ళి చాలా మంది రాబందులు మరి పచ్చగా ఉన్నది తెలంగాణ దాన్ని పీకతున్న కూడా వస్తుంది చాలా మంది. కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత దేశంలో ఎక్కడ లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న విషయము దేశమంతా తెలుసు. ఇవాళ ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, కర్ణాటకలో అక్కడ కూడా రైతులు కోరుతున్నారు మాకు కూడా బీఆర్ఎస్ కావాలని. ఆ బాధ, భయం బీజేపీ వాళ్లకు, కాంగ్రెస్ వాళ్ళకు పట్టుకున్నారు. మహారాష్ట్రలో పక్కన వాళ్ళు చాలా మంది వస్తున్నారు. వాళ్ళు కూడా అన్నారు నాతో, సార్ మేము రాత్రి వస్తున్నాం మేము గ్రామాలకు, రోడ్డు పక్కన మొత్తం మొరం కుప్పలు అయిందంటారు. మొరం కుప్పలు కాదు నాయన, అది వంద కుప్పలు అని చెప్పారు. వంద కుప్పలు అంటే వాళ్ళు ఎత్తుకపోరాను, దొంగలు ఎత్తుకపోరాను. మా ఏరియా దొంగలు ఎవరు లేరు, అంత దొరలు అయిపోయినాయి చెప్పారు. మా రాష్ట్రంలో దొంగలు ఎవరు లేరు, అంత దొరలు అయిపోయారు. పట్టపగలు రాత్రి అర్ధరాత్రి పూట కూడా రెండు మైళ్ళ దూరంలో వడ్డీ పెట్టి కావాలనుకుంటారు వాళ్ళు, ఒక కిలో కూడా పోదు అక్కడ. అలాంటి పరిస్థితి మనకు వచ్చిందంటే దాని కారకుడు కేసీఆర్ గారు. ఇవాళ రాష్ట్రంలో రైతాంగానికి ఆదుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్. ఎట్లా ఆదుకుంటున్నారు? మరి రైతాంగానికి ఇరవై గంటలు కరెంట్ ఇస్తున్నారు. రైతులు ఎకరానికి పదివేల రూపాయలు రైతు పంపిస్తున్నాడు ఆయన. ఈ రెండు కలిపితే రైతు ఎరువులు కానీ విత్తనాలు కానీ అప్పు తెచ్చుకుంటా కనుక్కోలేక మరి స్వయంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డబ్బులతోటి ఫెర్టిలైజర్ కానీ విత్తనాలు కానీ కొనుక్కొని మరి కరెంటు వాడుకొని వీళ్ళ పుట్ల కొద్ది ధాన్యం పండిస్తున్నాడు రైతు. ఇవన్నీ గమనించాలి మీరు. మరి ఇది ఈ పరిస్థితి పక్క రాష్ట్రం మహారాష్ట్రం లేదు. కర్ణాటకలో కూడా మొన్న ఆరు నెలల కింద ఆరు గ్యారంటీలను ఎట్లయితే చెప్తారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఆరు గ్యారంటీలు అని చెప్పి కర్ణాటకలో నమ్మించి మోసం చేసి ఇక్కడ పార్టీ వచ్చింది. అక్కడ ఆరు నెలల ఆరు నెలల నుంచి అలా కరెంట్ దిక్కులేదు. ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీ కరువైపోయాయి. ఆరు గ్యారంటీలు ఏదైతే మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం అన్నేయాలి, అయితే అమలు అవుతాయి, కావు. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇవాళ రైతు రుణమాఫీ ఉంది. రైతు రుణమాఫీ లక్ష రూపాయలు మాఫీ చేస్తానని కేసీఆర్ అన్నాడు. కేసీఆర్ అన్న తర్వాత పదిహేడు వేల కోట్లు చెల్లించిన రైతులకు, ఇంకా నాలుగు వేల కోట్లు చెల్లించాలి. రైతు బంధు దాదాపు ఏడు వేల కోట్లు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ చెల్లించాలన్నప్పుడు ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, నువ్వు రెండు లక్షలు అన్నప్పుడు లక్ష రూపాయలకే ఇరవై ఒక వేల కోట్లు అయినప్పుడు రెండు లక్షలు మాఫీ చేస్తూ ఉంటున్నావు, నలభై రెండు వేల కోట్లు ఎక్కడికి తెస్తావు? ఎక్కడికి తెస్తున్నావు? పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కి మొండి చేసి పెడితే ఓడం చేస్తున్నప్పుడు వాళ్ళు మీకు తెలుసు లేదో, ఇదే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ఆయన ఏమంటాడంటే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రజల అమాయకులు ఏం మాటలు చెప్పి నమ్ముతారు వాళ్ళు, అడవి మాటలు చెప్పి నమ్ముతారు, మోసపోతారు వాళ్ళు, మనం మోసం చేయాలా గెలాలా, ఆ తర్వాత పెట్టదు కదా. అలాంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉండడం కాంగ్రెస్ పార్టీ వల్ల దురదృష్టం అనేది నేను చెప్తున్నా. మరి ఇవాళ రైతు బంధు మనం దాదాపుగా తొమ్మిది వందల ఎనభై మూడు మందికి ఇస్తున్నాం ఈ గ్రామంలో. ఈ గ్రామంలో అంటే దాదాపుగా రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు వస్తున్నాం ప్రతి పంటకు. ఎనిమిది వందల పన్నెండు మందికి పెన్షన్లు ఇస్తున్నాం మా అక్కలకు చెల్లెలకు. ఈ గ్రామంలో చాలా మంది పెళ్లి చేస్తారు, వీళ్ళ సగం మందికి మాత్రమే వస్తున్నాయి పెన్షన్లు. ఆ సగం మందికి ఎవరికి రావడం లేదు, వాళ్ళ cut off date two thousand fourteen ఉంది కాబట్టి వాళ్ళు రావడం లేదు. ముఖ్యమంత్రి గారు మొన్న తెచ్చుకోలేదు చెప్పాడు, మనం గెలవగానే two thousand fourteen cut off date ఏదైతుందో అది ఎత్తేస్తా, ఎత్తేస్తే ఎవరికైతే పిఎఫ్ ఉండి పెళ్లి పెన్షన్ రాలేదో వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాడు. కాబట్టి మా అబ్బలకు మా అక్కలకు మనం చేస్తున్నా, తప్పకుండా పెళ్లి చేసే వాళ్ళందరికీ కూడా పెన్షన్ వస్తుంది, మీరు ఏం మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. రెండవది, మరి ఇవాళ నేను చెప్తున్నా, ఈ గ్రామంలో సీసీ రోడ్లు ఇచ్చాం మనం గెలిచిన తర్వాత ఇరవై ఒక్క రోడ్లు ఇచ్చాం మనం, ఒక ఒక్క కోటి మూడు లక్షల రూపాయలు. చెక్ డ్యామ్ ఇచ్చాం మనం నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చాం మనం. ఈ గ్రామంలో మా అవ్వలు మా అక్కలు ఉన్నారు. మీ బిడ్డలకు పెళ్లి చేస్తే నా సంతకంతో లక్ష నూట పదహారు రూపాయలు చెక్ ఇస్తున్నాను నేను. నేను స్వయంగా ఇచ్చాను మీకు. నా చేతితోని ఈ గ్రామంలో ఒక వంద ముప్పై నాలుగు మంది హిందువులకు ఇచ్చిన, ఐదుగురు ముస్లింలకు ఇచ్చిన, అంటే ఒక వంద ముప్పై తొమ్మిది అంటే కోటి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు గ్రామానికి నేను ఇచ్చాను. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిందా ఒక్క రూపాయి లేదు. మన బిడ్డలు పెళ్లి చేసుకుంటే రూపాయి ఇచ్చిన మొక్కలు కావాలి. ఇవాళ అంటారు మేం గెలిస్తే అంటే వాళ్ళు గెలిస్తే లక్ష రూపాయలు ఇస్తాం, కళ్యాణ చెక్కులు తులం బంగారు పెట్టారట. మా పవర్లో రూపాయి లేదు. నీ మాట చూస్తే ఎట్లా ఉందంటే తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినోడు, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినోడు ఆకలితో తల్లి చచ్చిపోయిన తర్వాత వాడు చిన్న మగట గాజులు పెడతాడు, బంగారు గాజులు. ఇంత పచ్చి అబద్ధాలు కూడా వాడు. అలాంటి వాటలు వాళ్ళ మాటలు నమ్మి మనం మోసపోతుందని మనం చేస్తున్నాం. రెండో విషయం, ఏదైతే పెన్షన్ మీకు వస్తున్నాయో రెండు వేల పదహారు, మనం గెలవగానే మూడు వేల రూపాయలు అయితే అవి. మీ ఎవరైతే రెండు వేల పదహారు వస్తున్నాయో మనం గెలవగానే మూడు వేల రూపాయలు అవుతాయి. ఏడాది తర్వాత మూడు వేలు అవుతాయి, మరో ఏడాది తర్వాత నాలుగు వేల రూపాయలు అవుతాయి, మరో ఏడాది తర్వాత నాలుగు వేలు అవుతాయి, లాస్ట్ ఇయర్లో ఐదు వేల పదహారు రూపాయలు అవుతాయి. వీళ్ళందరికీ కూడా దయచేసి చెప్తున్నాం. ఇవాళ ఏ కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ సాధించిన నాయకుడు, మరి సాధించిన తర్వాత నా తెలంగాణలో ఉన్న బిడ్డలందరూ కూడా నా వాళ్ళు అనుకుంటున్నారు, నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నారు. ఎవడు అనుకోడు అట్లా. తెలంగాణ సాధించారు కాబట్టి ఎవరైనా మా వాళ్ళు అనుకుంటారు. అందుకనే ఏ పార్టీ వాళ్ళు బీజేపీ, కాంగ్రెస్ ఎవరిని కూడా చూడకుండా అన్ని స్కీమ్ చేస్తున్నాడు ఆయన. నేను చెప్తాను మీ అందరికీ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళినా హనుమాన్ లేని, హనుమంతుడు లేని గుడి లేదు. కేసీఆర్ అనేటువంటి స్కీము ఏ ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో కేసీఆర్ స్కీమ్ ఉండదు. ప్రతి ఇంట్లో కాంగ్రెస్ బీజేపీ వాళ్ళ సంబంధం లేదు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా రైతు బంధు తీసుకుంటారు, ఆ ఇంట్లో వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ తీసుకుంటారు, ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళ తల్లికి పెన్షన్ తీసుకుంటారు. వాళ్ళు కూడా మనల్ని విమర్శిస్తారు. నాకు అర్థమైతే లేదు. నాకు కొంచెమన్నా వాళ్ళకి అభిమానం ఉండాలా, కొంచెమన్నా ఆత్మాభిమానం ఉండాలా. దయచేసి చెప్తున్నా, ఇవాళ గరీబ్ వాళ్ళకు రెండు వేలు ఇస్తే సంతోషంగా మరి కారు గుర్తుకిస్తున్నారు, మీకు వేల రూపాయలు ఇస్తున్నారు. మీరు ఎందుకు ఏదో వీళ్ళకంటే ముందు మీరు ఉండాలి, వీళ్ళకంటే ముందు మీరు ఉండాలా, మీరు నాయకత్వం వహించాలా. మీకు మేలు జరుగుతుంది. మీకు ఇట్లా సంపద పనిచేస్తూ పనిచేస్తున్నారు, కరెంట్ ఫ్రీగా ఉంటున్నారు, మీకు రైతు పనిచేస్తున్నారు, మీకు మీరు ఉండాలా. కానీ మీరు మాత్రం చాలా మంది ఉండరు. అదేందో నాకు అర్థం కాదు. మా కులపోడనో మా చుట్టపోడనో ఇట్లా విడిపోయి ఇలా కాంగ్రెస్ పార్టీలో వచ్చి మరి ఈ విధంగా తెలంగాణ నాశనం చేస్తే మీకు వచ్చేందో నాకు అర్థమైతే లేదు. ఇవాళ నేను చెప్తున్నా, కుట్ర జరుగుతుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మంచి బతుకున్నది, బతకద్దు. కళ్ళు మండుతున్నాయి ఆంధ్రులకు, కళ్ళు మండుతున్నాయి బీజేపీలకు, కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు. మరి వాళ్ళ రాష్ట్రాలు కూడా ఉన్నాయి, వాళ్ళు పరిపాలించే రాష్ట్రంలో చాలా రాజస్థాన్ ఉంది. మరి ఇంటిని నల్లైపోయారు, నీళ్ళు లేక అల అల్లలాడిపోతున్నారు వాళ్ళు, తాగునీళ్ళు లేక, కరెంట్ లేక బాధపడుతున్నారు వాళ్ళు. ఇలాంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి మనం నీతులు చెప్తారు, ముఖ్యమంత్రులు వచ్చి, ప్రధానమంత్రులు వచ్చి. ఇవాళ భారతదేశంలో మన రాష్ట్రం అంత మంచిగా ఏ రాష్ట్రం లేదు. దయచేసి గమనించాలి. ఎవరి మనసులో ఏమున్నా అవన్నీ తీసేసి, ఈ ఎలక్షన్ సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, సొసైటీది కాదు, ఇది ప్రభుత్వం యొక్క ఎలక్షన్. ఇది ఏ ప్రభుత్వం భావిస్తుందో ఆ ప్రభుత్వం నిలబడి దయచేసి చెప్తాను మీ అందరూ. ఆ ప్రభుత్వం మళ్ళీ గెలిస్తే ఇంతకంటే ఎక్కువ మంచి జరుగుతుంది మనకు. అవన్నీ గమనించాలి.
ఇవాళ గ్రామాలలో చాలా పేదవాళ్ళు ఉన్నారు. రైతు బంధు, రైతు బీమా ఉండదు. ఒక రైతుకు గుంట భూమి ఉంటే కూడా బీమా వస్తుంది చనిపోతే. ఏమి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏమి లేకుండా ఉన్నటువంటి వాళ్ళు చనిపోతే రూపాయి వస్తుంది వాళ్ళకు, ఆ కుటుంబం పరిస్థితి ఏందని ఆలోచించి ముఖ్యమంత్రి గారు తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకు కూడా కేసీఆర్ బీమా లాగా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నట్టు దయచేసి గమనించారు. వాళ్ళకు కూడా రైతు బీమా లాగా ఆ కుటుంబానికి ఆ వ్యక్తులు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబానికి కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా కూడా ఇస్తున్నట్టు. ఇవన్నీ గమనించారు మీరు. ఇవన్నీ దయచేసి చెప్తాను మీ అందరు కూడా మరోసారి ఆలోచించండి. ఇంత మంచి పరిపాలన నడుస్తుంది. కాంగ్రెస్ హయాంలో బ్రిడ్జ్ కట్టలేదు, కాంగ్రెస్ హయాంలో చెక్ డ్యామ్ కట్టలేదు, నీళ్ళు నిల్వ చేయలేదు, ఇంటికి నల్ల ఇవ్వలేదు. ఏమి చేయని వ్యక్తుల చేయాల మేము బాగా పొడుస్తామంటే ఎవరు నమ్ముతారు? వాళ్ళు నమ్ముతారు ఎవరు? ఇకపోతే మా అపోజిషన్ మా మనిషి భూపతి రెడ్డి ఆయన వచ్చి ఏమన్నాడు, మా పిల్లలు చెప్తారు బాగుంది, మేము వాళ్ళు డెబ్బై పర్సెంట్ ఉంటాం, మేము ముప్పై పర్సెంట్ ఉంటాం. ఇలా ఉన్న సరిపోతుంది మరి చాలా మాకు ఎందుకంటే తెలంగాణ రాలేదు. మీ వర్గాలు మా వాళ్ళు. ఇక్కడ డెబ్బై పర్సెంట్ ఎంతమంది వరకు ఉన్నారో ప్రజలకు తెలుసు. రేపు ఎలక్షన్ అయ్యి ఓట్లు దండుకుంటే ఎవరికి ఎక్కైతే వాళ్ళ ప్రజలకు తెలుసు. నువ్వంటావు నువ్వంటావు మేము గెలిచిన పదిహేను రోజుల్లో ముప్పై మంది తొక్కేస్తావు, నువ్వు తొక్కేస్తావా? మరి మేమేం చేయాలి? గాలి పెట్టుకుని కూర్చోాలి మేము మేమేం చేయాలి? గాలి పెట్టుకుని మా ఆడ ఆడ అక్కడ బాగా బాధపడచ్చు. నేను ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా రెండుసార్లు అయినా, ఈ ప్రాంతంలో అంతకుముందు ఒకసారి అయినా, ఈ గ్రామంలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. నేను చూస్తుంటే అప్పుడు నేను అప్పుడు మండలి పెంట అప్పుడు చూస్తుంటే చాలా మంది టీడీపీలో ఉండే, టీడీపీలో ఉంటే కాంగ్రెస్ ఉండే, టీడీపీలో నన్ను చూడగా నేను నేను వచ్చి చూసి ఆ పచ్చ కండువాలు తీసి జేబులో పెట్టుకుంటున్నారు. ఎందుకంటే నేను గుర్తుపట్టే కదా ఎవరు కాంగ్రెస్ ఎవరు టీడీపీ నాకు తెలియదు. నాకు ఎక్కడ దొరికితే కూడా పోలీసు వాళ్ళకు సరే అని బాధ్యత కొడుతుంది మంచిది వెళ్ళిపోంటుండే. అంటే ఆ విధంగా కూడా చూసాం మంది చాలా మంది. కానీ ఎవరు కూడా ఏమన్నా నేను ఎవరైనా నావారు అంటుంటే ఆ రోజు అంటుంటే సంతోష్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు అంటుంటే, గోవర్ధన్ నా ఎలక్షన్ వస్తే నాకు తక్కువ పడితే ఓట్లు నీకెందుకు ఎక్కువ పడితే అని చెప్పాను. నాకేం తెలియదు అన్న అని చెప్తుంటాను. అంటే ప్రతి ఒక్కరు నావాలనుకుంటా నేను, ఎవరైనా నావాలనుకుంటా. కాంగ్రెస్ ఎవరు ఎవరెవరు నాకేం తెలియదు, కానీ ఇవాళ మా వాళ్ళు నా కళ్ళకి కానొస్తున్నారు. నేను చెప్తాను మీ అందరికీ కూడా, ఏ పార్టీ అయినా ఏదైనా గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలు చూసుకోవద్దు. నేను చెప్తున్నా ఒకటే మాట, ఈ ప్రభుత్వం ఎవరికి పనిచేస్తుంది, ఈ ప్రభుత్వం ఎవరి కోసం ఉంది, ఈ ప్రభుత్వం ముందుగా రైతాంగానికి ఉన్నది, రైతులు ముందుకు రావాలా, గరీబాలకు ఉన్నది వాళ్ళు ముందుకు రావాలా. అందరూ వస్తే మంచిగా ఉంటుంది, లేకపోతే కుట్ర జరుగుతుంది, వచ్చిన తెలంగాణ ఇబ్బంది అవుతుంది. మరి మరి కేసీఆర్ లాంటి వ్యక్తి మీదకి అడ్డమైన మనుషులు వచ్చినారు, ఓడించిన ప్రయత్నం చేస్తున్నారు. మరి కాపాడేది ప్రజలు మాత్రమే కాబట్టి తప్పకుండా కేసీఆర్ని కాపాడుకోవాలంటే కారు గుర్తు కొట్టేసి నన్ను గెలిపించాలని కోరుతూ తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ. ఈ గ్రామంలో విశ్వబ్రాహ్మణ సంఘం వాళ్ళకు, కుమ్మరి సంఘం వాళ్ళకు గెలిచిన వెంటనే నిధులు ఇస్తా. దళిత సంఘం సంఘ భవనము నిర్మించటకు నిధులు కూడా ఇస్తా. అంబేద్కర్ విగ్రహాన్ని రోడ్డుకు దగ్గరగా ఏర్పాటు చేస్తాను. రోడ్డు నిర్మాణంలో ఇల్లు కోల్పోతున్న వారికి దళిత బంధు మరియు గృహలక్ష్మి కింద ఇల్లు ఇస్తాను. గెలిచిన ఒక సంవత్సరంలో అందరికీ దళిత బంధు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తానని తెలియజేస్తున్నా. గవర్నమెంట్ భూమి పట్ట భూమిని కూడా, పట్ట గవర్నమెంట్ భూమి అయితే ఉంది గ్రామంలో అసైన్మెంట్ ల్యాండ్, దాన్ని కూడా మారుస్తా. అసైన్మెంట్ ల్యాండ్ కూడా అమ్ముకోవచ్చు, మరి కొనుక్కోవచ్చు. ఈ విధంగా రోడ్డు కూడా చేస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు అది కూడా చేస్తారు. అదేవిధంగా యాదవ పాల మల్లయ్య గుడి దగ్గర కంబాలు వైర్ ఇవ్వడం జరిగింది. గెలిచిన వెంటనే ట్రాన్స్ఫార్మర్ మరియు అక్కడ ఒక రూమ్ కూడా ఏర్పాటు చేస్తారు. మరి ముదిరాజ్ ఎలక్షన్ తర్వాత పెద్దమ్మ గుడి దగ్గర మరి ఐదు లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేస్తాను. గంగపుత్ర సంఘం వాళ్ళకు కూడా భవన నిర్మాణం కోసం నిధులు ఇవ్వడం జరిగింది. కానీ మన డాక్యుమెంటు ఇష్యూ వల్ల నిధులు ఇవ్వలేకపోయాను. అది కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తా. గంగమ్మ గుడి కొరకు వారు వీరి కూడా కట్టడం జరిగింది. దానిని దేవాదాయ శాఖ ద్వారా ద్వారా మరి తప్పకుండా ఆ దేవాలయం కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాం. ఎక్కడైతే ఎస్సీ వాళ్లకు వాళ్ళకి జాగా ఉంటే వాళ్ళ కళ్యాణ మండపం కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తా. ఎక్కడైతే ఏ కులం వాళ్ళకైతే ఏ కులం వాళ్ళకైతే మరి కమ్యూనిటీ వాళ్ళ కోసం నిధులు అవసరం ఉన్నాయో వాళ్ళకు కూడా తప్పకుండా ఇచ్చే ఏర్పాటు చేస్తాను తెలియజేస్తూ, మరి ముదిరాజ్ సంఘానికి కంపుడు ఉంటూ తప్పకుండా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మరి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మరి మరి అందరికీ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉంటాను నేను. ఇక్కడ ఒక బ్రిడ్జ్ కావాలా, మన కూడా వారు బ్రిడ్జ్ తప్పకుండా చేస్తాను నేను. ఇవన్నీ చేస్తాను. మీకు మీకు ఏది కూడా ఆగదు. ఈ ప్రాంతం అన్ని వడ్డించేటప్పుడు మనడైతే చివరకున్న వడ్డిస్తాడు వాడు. అలాంటి వ్యక్తి నేను కాబట్టి మీ అందరి మనం చేస్తున్నా. ఇండ్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, మరి అదేవిధంగా నిధులు కానీ ఇవన్నీ ఇచ్చి ఏర్పాటు చేస్తాను తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే చేతులు అంటే చేతులు ఇవ్వడం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్. ఇప్పుడు మరి మాది ఇందాక పైన ఒకసారి రాస్తా అంతే. ఫస్ట్ నంబర్ బాజిరెడ్డి గోవర్ధన్, దాని పక్కన నా ఫోటో ఉంటుంది, దాని పక్కన కారు గుర్తుంటుంది, దాని పక్కన బటన్ ఉంటుంది. ఇట్లా వత్తాల.